ఫోన్ ట్యాపింగ్ కొద్ది రోజులుగా తెలంగాణలో తెగ చర్చ నడుస్తోంది. ఈ వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా దర్యాప్తు బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. విచారణ చేపట్టిన సిట్ కూపీలాగే పనిలో పడింది. ఇందులో భాగంగా పలువురు కీలక అధికారుల్ని అరెస్టు చేసింది. వారిని కస్టడీకి తీసుకుని కీలక విషయాలు రాబట్టే పనిలో పడింది. విధ్వంసమైన ఆధారాలు కూడా రికవరీ చేసి అసలేం జరిగింది అన్న విషయాలను బయటపెట్టాలని చూస్తుంది. దీంతో ఈ కేసు వ్యవహారం జాతీయ స్థాయిలోనూ హాట్ టాపిక్గా మారింది. కేవలం ప్రతిపక్ష పార్టీ నేతలే కాకుండా పలువురు ప్రముఖుల సమాచారాన్ని కూడా ఫోన్ ట్యాపింగ్తో సేకరించారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నేతలతో పాటు బీఆర్ఎస్ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశామని పెద్దాయన చెప్పిన దాని ప్రకారమే ట్యాప్ చేసినట్టు మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో స్వయంగా ఒప్పుకున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ను ఎవరు చెప్తే, ఎందుకోసం, ఎవరి కోసం ట్యాప్ చేశామో వివరంగా చెప్పుకొచ్చారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పేర్లను రాధాకిషన్ రావు కోట్ చేసినట్టుగా తెలుస్తుంది. కేటీఆర్కి సన్నిహితంగా ఉండే ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే వివేకానంద, కడియం శ్రీహరి, రాజయ్య, పట్నం సోదరులు, పైలట్ రోహిత్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, సరితా తిరుపతయ్య, జానారెడ్డి కొడుకు రఘువీరెడ్డి, రేవంత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, ముఖ్య అనుచరులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి వంశీకృష్ణతో పాటు బీజేపీ నేతలు ఈటల, బండి సంజయ్, అరవింద్ల ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఇక వీరితో పాటు పలువురు మీడియా అధినేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశామని మాజీ మంత్రి హరీష్ రావు సూచనతో ప్రణీతిరావుతో ఒక మీడియా అధినేత టచ్లో ఉన్నారని రాధాకిషన్ రావు వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఇక డైరెక్ట్ కాల్స్తో పాటు వాట్సాప్, స్నాప్చాట్ కాల్ డేటాపై కూడా నిఘా పెట్టినట్టుగా రాధాకిషన్ రావు ఒప్పుకున్నారు. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంపై బీజేపీ, బీఆర్ఎస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.